ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రికలోని 4వ అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లో మట్టి పాత్రలలో ఐశ్వర్యము, Treasures in Clay Jar అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. పౌలు గారు తన జీవితంలోని సంఘర్షణలను ఎదుర్కొంటూ, సమస్యలను ఎదుర్కొంటూ, పౌలు గారిని కొరింథు సంఘంలో కొందరు ఈయన సరైనటువంటి అపోస్తలుడేనా అని ఆయన గురించి విశ్లేషణ వివరణలు చేస్తూ, ఆయన గురించి విమర్శలు చేస్తున్న సమయంలో పౌలు గారు ఏమని తెలియజేస్తున్నారంటే, మేము మట్టి పాత్రలము. మట్టి పాత్రలు చాలా తేలికగా త్వరగా పగిలిపోయేటువంటి స్వభావం ఉన్నవి. ఒకవేళ ఇత్తడి పాత్రలో వేరే పాత్రలు లోహంతో చేసినవి గట్టిగా ఉంటాయి, కింద పడినా వాటికి ఏం కాదు. మట్టి పాత్ర అది ఖాళీగా ఉన్నా నిండుగా ఉన్నా అది కింద పడితే పగిలిపోతుంది. దాన్ని జాగ్రత్తగా ఉంచకపోతే పగిలిపోతుంది. చాలా సున్నితమైనటువంటి పాత్ర. కానీ అటువంటి సున్నితమైనటువంటి పాత్ర లోపట ఐశ్వర్యాన్ని నింపినాడు. మనలో చాలామందికి తెలిసినటువంటి విషయం, పూర్వము లంక బిందెలు దొరుకుతాయని వెతుకుతూ ఉంటారు. మట్టి పాత్రల్లో ఐశ్వర్యాన్ని పెట్టి జాగ్రత్తగా భూమిలో దాస్తారు. చూడ్డానికి పిచ్చి పాత్రలాగా ఉంది, ఇందులో ఏముంది కదా అని జనాలు అనుకునేటువంటి సందర్భంలో ఈ మట్టి పాత్రల్లో ఐశ్వర్యాన్ని నింపినారని పౌలు గారు తెలియజేస్తున్నారు. ఇంత గొప్ప పరిచర్య ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే, ఈ పాత్రలాగా మేము బలహీనమైనటువంటి ఘటం, కానీ మా లోపట ఇదిగో మహిమైశ్వర్యము, దేవుని యొక్క గొప్పతనం మా లోపల దేవుడు నింపినందువలన మాకు విలువ. లేకపోతే వట్టి పాత్రనే. వట్టి పాత్రగా ఉన్నటువంటి దాంట్లో దేవుని గొప్ప ఐశ్వర్యం నింపబడింది. మనలో చాలామందికి తెలిసినటువంటి బహుశా కథ, మట్లాద్వారంలో వచ్చిన యేసు ప్రభుల వారు గాడిద మీద యెరూషలేం పట్టణానికి వెళ్తే ఆయన్ని జయ జయ ధ్వనాలతో అందరూ ఎదుర్కొంటా ఉన్నారు. ఈ గాడిదకి కూడా యెరూషలేం పట్టణంలోకి పోవడం మొదటిసారేనంట. ఈ గాడిద అనుకుంటా ఉంది, నన్ను ఇంతమంది ఎదుర్కొంటా ఉన్నారు, అయ్యో నన్ను ఎంత గొప్పగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు, నాకు ఇంత గౌరవమా అని అనుకుందంట. కొద్ది రోజుల తర్వాత అది మళ్ళీ యెరూషలేం పట్టణానికి వెళ్తే మళ్ళీ నన్ను ఎదుర్కొంటారేమో అనుకొని యెరూషలేం పట్టణంలోకి వెళ్ళింది. ఎవరు ఎదుర్కోవట్లే, ఎవరు పట్టించుకోవట్లేదు. అయ్యో ఎవరు పట్టించుకోవట్లే, నన్ను చూడట్లేరు కదా అని ఇంకా గట్టి గట్టిగా కేకలేస్తూ ఉందంట. ఈ గాడిద డిస్టర్బ్ చేస్తుందా అని దాన్ని కొట్టి వెళ్ళగొట్టినారంట. అప్పుడు గాడిదకు సత్యం అర్థమైంది, యేసు నాతో ఉన్నప్పుడు నాకు విలువ వచ్చింది, యేసు లేనప్పుడు విలువ లేదు.
చూడండి, యేసు ప్రభుల వారు లేనప్పుడు ఉట్టి మట్టి పాత్ర, పగిలిపోయేటువంటి పాత్ర, పనికిరానటువంటి పాత్ర. అందులో ఎప్పుడైతే ఆయన మహిమైశ్వర్యాన్ని మనలో నింపుతా ఉన్నాడో, మన జీవితాల్లో యేసున్నాడో, అప్పుడు విలువ, అప్పుడు బలం, అప్పుడు శక్తి, అప్పుడు గొప్ప కార్యములు చేయగలుగుతా ఉన్నాం. ఆయన మన జీవితాల్లో ఉన్నప్పుడు, దేవుని కృప మన జీవితాల్లో ఉన్నప్పుడు, ఆయన సహాయం మన జీవితంలో ఉన్నప్పుడు బలాన్ని పొందుకోగలుగుతా ఉన్నాం. ఎన్నో సందర్భాల్లో మనం అనుకుంటాం, ప్రభువా ఇదిగో మేము బలహీనంగా ఉన్నాం, మేము నిస్సహాయంగా ఉన్నాం, అనారోగ్యంగా ఉన్నాం, ఎన్నో సమస్యల్లో ఉన్నాం. కానీ ఎన్నడూ మర్చిపోకూడదు, ఆ బలవంతుడైనటువంటి దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. ధైర్యాన్ని ఇచ్చే దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. బలపరిచేటువంటి దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. మనం బయటికి మట్టి పాత్రలము, ఒట్టి పాత్రలమే. కానీ ప్రియమైన వారలారా, మనలో అద్భుతమైనటువంటి కార్యములు జరిగించు దేవాది దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. ఆ దేవాది దేవుడు మన జీవితాల్లో ఉండగా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మన జీవితాల్లో ఉండగా, మనల్ని రక్షించేటువంటి యేసుప్రభుల వారు మన జీవితంలో ఉండగా మనకి ఎటువంటి సమస్య లేదు. మనం నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు, నిస్పృహలకు లోనవ్వాల్సిన అవసరం లేదు. ఈ వట్టి మట్టి పాత్రలు అయినటువంటి మనతో గొప్ప కార్యములు జరిగించడానికి ప్రభు ఇష్టపడతా ఉన్నారు. కనుక అటువంటి పాత్రలమైన మనం మన జీవితాల్లో దేవుని కృపను కనుగొంటూ దినదినము అనేకులకు ఈ సంతోషాన్ని అందించాలి. మనం కేవలము అల్పమైన వారమని జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్ని గొప్ప కార్యములు చేసినా మనము ఈ రోజుండి కొంతసేపు నుండి ఇంకొంతసేపటికి కనబడనటువంటి స్థితిలో ఉండేటువంటి వారం. కనుక మనము దినదినము దేవునికి భయభక్తులు కలిగి దేవుని దగ్గర అనుకోతో వినయంతో ఈ లోకంలో ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగిపోతుండగా దేవాదేవుడు తన గొప్ప కృపను మనందరికి కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి బిడ్డని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చి మేళ్లతో దీవెనలతో నింపమని, ఈ సహాయం సన్నిధిని తోడుగా ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all. Have a good day.